హాయ్ హలో గాయస్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారని నాకైతే కమెంట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే టెన్ అయిందనమాట టైము. ఓకే, ప్రజెంట్ ఏంటి గుడ్లు పట్టుకున్నానా, అదే ఎగ్స్ పట్టుకున్నానా అని అనుకుంటున్నారా? ఓకే, నేనైతే ఇప్పుడు ఒక రెండు ఎగ్స్ ఎగ్స్ తీసుకున్నాను అండ్ ఆమ్లెట్ అయితే వేస్తాను. ఓకే, అక్కడైతే మా బాబు తింటున్నాడు చూడండి ఆమ్లెట్. ఓకే, హాయ్ చెప్పరా చిన్న ఒకసారి. ఓకే, ఇప్పుడు నేను ఆమ్లెట్ అయితే వేయబోతున్నా. నాకైతే హాఫ్ బాయిల్ వేసుకుంటాను, ఇంకా హరిణికైతే మామూలు నార్మల్ ఆమ్లెట్ వేస్తారనమాట. ఓకే, చూడండి నేను ఎలా ఆమ్లెట్ వేస్తాను ఏంటనేది మీరు ఇక్కడ పెట్టుకొని చూసారంటే నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేసేస్తాను. ఓకేనా? మేమేంటంటే ఇక్కడ ఆనియన్స్ అలా ఏం వేసుకోకుండానే మాకు చాలా ఇష్టం అన్నట్టు. ఓకే, ఏం కాలేదా? ఓకే, సౌండ్ తగ్గించిన. ఓకే అండి, ఇప్పుడైతే ప్రజెంట్ ప్యాన్ అయితే పెట్టేశాను. ప్యాన్ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఏంటంటే ఆయిల్ అయితే వేసేస్తున్నా. నేను టూ ఒక్క దాంట్లోనే వేసేస్తాను అనమాట. ఒక్క ప్యాన్లోనే టూ ఎగ్స్ వేసేస్తాను. ఒకటేమో మా పాపకి, ఒకటేమో నాకనమాట. ఓకే, ఒక ఎగ్ తీసుకున్నా. ఎగ్ వేసేప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయాలండి, లేకపోతే ఏమవుతుందంటే పడిపోతుంది అనమాట మొత్తం. ఇంకో ఎగ్ అయితే కొట్టుకున్నా. ఓకే, దీనిపైన కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. మేము సాల్ట్ తప్ప ఇంకేం వేసుకోము ఎగ్లో, కానీ కొంచెం డిఫరెంట్గా వేస్తా ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడైతే నేను మిరియాల పౌడర్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది వేసినప్పుడు ఎగ్స్ చాలా బాగుంటుంది, తిన్నప్పుడు చాలా చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఓకే ఓకే మిరియాల పొడి తింటే కనుక మనకేంటంటే చాలా హెల్తీ అన్నట్టు. ఓకే, ఇప్పుడు దీన్ని ఎగ్స్ బయట తిప్పేసేయాలన్నమాట. ఓకే, నేను చెప్పానుగా నాది ఇక్కడ వచ్చేసి హాఫ్ బాయిల్ అని. హాఫ్ బాయిల్ పక్కన పెట్టేసుకొని హరిణికైతే తిప్పేస్తున్నా దీన్ని. అంటే నేను ఒక సైడే కాల్చుకుంటాను అన్నట్టు, ఒక సైడ్ మాత్రమే ఫ్రై అవుతుంది, ఒక సైడ్ పచ్చిగానే ఉంటుంది అనమాట. ఓకే, హరిణిది అయితే అయిపోయింది, ఇంకా నాది కొద్దిగా.
<laughs> ఏంటి? ఓకే అండి, మనకైతే ఇప్పుడు ఆమ్లెట్ అయితే అయిపోయింది. ఇది ఏంటంటే హరిణికి. ఓకే, నాది నేను చెప్పానుగా నాది హాఫ్ బాయిల్ అని. ఓకే, హాఫ్ బాయిల్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, రండి టేస్ట్ చేస్తాం, ఎలా ఉందనే చెప్పండి. ఓకే అండి, ఇప్పుడు హరిణి ఎగ్ ఇది, నా ఎగ్ ఇది. ఓకే, నేను ఏంటంటే హాఫ్ బాయిల్ చేస్తాను కదా, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు అసలు. హాఫ్ బాయిల్ అయితే టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. ఇది చూసారా, అలా అది ఏంటంటే ఉడికి ఉడకక కొద్దిగా అలా పచ్చిగా ఉందనుకోండి, చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. సూపర్ అసలు. మనకేంటంటే ఇక్కడ మిరియాల ఫ్లేవర్ ఉంది కదా, చాలా బాగుంది అసలు. ఇది కొంచెం ఉడికి ఉడకకుండా ఉంటుంది కదా, టేస్ట్ అదిరిపోతుందండి. సూపర్ అసలు, చాలా టేస్టీగా ఉంది. మీరు ఇలానే తింటారా? తింటే నాకైతే కామెంట్ చేయండి. నేను ఎప్పుడు పడితే అప్పుడు తిననులేండి, ఎక్కువ అంటే ఎగ్స్ తింటే లావ్ అయిపోరు. ఓకే, అదే అనమాట. మీరు ఇలా తింటారా తినరా, ఎగ్ ఎలా తింటారు, ఆమ్లెట్ ఎలా తింటారో నాకైతే కమెంట్ చేయండి. ఓకేనా? Thank you thank you for watching. I love you and good night and sweet dreams. Okay, bye bye.